Hello friends, welcome back to our channel. Luxury కార్లను కొనుగోలు చేయడం అంత తేలిక కాదు. వాటి ధరలు ఆకాశాన్ని అంటుతాయి, సామాన్యులకు అందవు. పెద్ద బిజినెస్ పర్సన్లు, భారీ మొత్తంలో శాలరీలు వచ్చే ఉద్యోగాల్లో ఉండేవారు మాత్రమే వాటిని కొనుగోలు చేస్తుంటారు. ప్రధానంగా BMW, Mercedes Benz, Audi వంటి బ్రాండ్లు లగ్జరీ కార్లను ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాయి. వాటిని కొనుగోలు చేయాలని చాలామంది కలలు కంటుంటారు. అయితే ఆ కలను సాకారం చేసే ఓ చిట్కా ఉంది. తక్కువ ధరలోనే కారును సొంతం చేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అదెలా అంటారా? Second hand car. అవునండి, ఇటీవల యూజ్డ్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా లగ్జరీ కార్లను కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మరియు బెస్ట్ ఆప్షన్గా మారుతుంది. సాధారణంగా టాప్ బ్రాండ్ల లగ్జరీ కార్లు వీటి ధరలు 30 లక్షల నుంచి 3 కోట్ల వరకు ఉంటుంది. అయితే అవే కార్లను సెకండ్ హ్యాండ్లో కొనుగోలు చేస్తే 8 లక్షల నుంచి ప్రారంభమవుతాయి. 10 లక్షల లోపు ధరలో లభ్యమయ్యే కొన్ని కార్లను మీకు పరిచయం చేస్తున్నాం. ఆడి A4 కొత్త కారు అయితే 38.10 లక్షల నుంచి 41.20 లక్షల మధ్య ఉంటుంది. సెకండ్ హ్యాండ్లో కొనుగోలు చేయాలనుకుంటే 10 లక్షల లోపు ధరలోనే వచ్చేస్తుంది. దీనిలో 1968 cc 4 cylinder inline diesel ఇంజన్తో పనిచేస్తూ ఉంది. దీని ధర 9.75 లక్షలు ఉంటుంది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న లగ్జరీ కార్లలో ఒకటిగా గుర్తింపు పొందిన BMW 5 series పోర్ట్ఫోలియోలో అనేక ఫీచర్లు, స్పెక్స్ను అందిస్తోంది. పెట్రోల్, డీజిల్ రెండు ఇంజన్లతోనూ ఇది పనిచేస్తోంది. దీనిలో 2996 సీసీ ఇంజిన్ ఉంటుంది. ఈ కారు అసలు ధర 49.9 లక్షల నుంచి 61.2 లక్షలు కాగా, సెకండ్ హ్యాండ్ కారు ధర 9 లక్షలుంటుంది. మెర్సిడెస్ బెంజ్ సి క్లాస్ భారతదేశంలో 10 లక్షల లోపు ఉన్న లగ్జరీ కార్ల జాబితాలో ఇది కూడా బెస్ట్ ఎంపిక. ప్రస్తుత వెర్షన్ పెట్రోల్, డీజిల్ వేరియంట్లలో అందుబాటులో ఉంది. ఈ కారు కొత్తదైతే 39.9 లక్షల నుంచి 43.54 లక్షలు ఉంటుంది. అదే యూజ్డ్ కార్ అయితే 8.5 లక్షలుగా ఉంది. BMW 3 series మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతోన్న మరో BMW car కూడా ఇదే. దీనిలో 1998 cc BMW twin power turbo 4 cylinder engine ఆధారంగా పనిచేస్తోంది. ఈ కారు కొత్తదైతే 41.4 లక్షల నుంచి 45.3 లక్షల వరకు ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కార్ అయితే 8.5 లక్షలు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.